హాయ్ హలో అందరికీ, welcome to my channel G R S village vlogs. ఏంటి మా సన్నీ ఏం చేస్తుందని చూస్తున్నారు కదా, ఏమీ లేదండి. ఈరోజు అయితే ముగ్గు నేను వేస్తానమ్మా అన్నది. సో సరేలే అయితే వెయ్యరా అన్నానని చెప్పానని, సో ఇలాగైతే వేయడానికి అయితే ట్రైల్ వేసేస్తుంది. ఎలాగైతేనో బాగానే వేసేస్తుందండి. నెక్స్ట్ మేమందరం లెమన్ వాటర్ అయితే కొద్దిగా తాగేసామన్నమాట. నేను ఉప్మాకైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకో చిన్న మాట అండి, ఉప్మా అంటే చాలా నా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే చాలా గుర్తొస్తున్నాయండి. ఏంటనుకుంటున్నారు కదా, చిన్నప్పుడు అమ్మ ఉప్మా చేసిన, నాకు చిన్నప్పుడు ఇడ్లీ కూడా నచ్చేది కాదండి. సో ఇడ్లీ చేసిన ఉప్మా చేసిన నేను ఆ రెండు ఏం చేసేదాన్ని అంటేనండి, గేదెలకి పెట్టేసేదాన్ని. మా ఇంట్లో గేదెలు చాలా ఉండి అన్నమాట, వాటికి పెట్టేసేదాన్ని. లేదంటే ఇటే పక్కన బోదు ఉండేది, ఆ బోదులో చాలా వాటర్ వెళ్ళేవి, బాగుండేది. సో మెల్లగా వెళ్ళి దాంట్లో వేసేసేదాన్ని. అంతేకాదండి, ఇంటికాడ చెక్క బీరువా ఉండేది వంటగదిలో, దాని కింద కూడా వేసేసేదాన్ని. మా పిల్లలు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఉప్మా అంటే వాళ్ళు వద్దు వద్దు అన్నప్పుడల్లా నేను చిన్నప్పుడు నాకు ఇష్టం లేని చేస్తే నేను ఎలా చేసేదాన్ని అని చెప్పేసి అవన్నీ గుర్తుకొస్తాయి అన్నమాట, చిన్ననాటి జ్ఞాపకాలు. అప్పుడు నాకు నేనే నవ్వుకుంటాను. అలాగే సేమ్ మా సన్నీ చేస్తుందండి. దానికి ఏదన్నా నచ్చలేనిది చేశానంటే అట్ల కింద ఇట్ల కింద అయితే పెట్టేస్తుంది. అప్పుడు నా చిన్ననాటి జ్ఞాపకాలు అంటాం కదా, సో అవి గుర్తు తెచ్చుకుని నాకు నేనే నవ్వుకుంటాను అనమాట. నెక్స్ట్ పాలు కూడా కాసేసాను పిల్లలకి. స్కూల్కి అయితే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు వెళ్ళిపోయాక నేను సాంబార్కి అయితే రెడీ చేస్తున్నానండి. సాంబారు విజిల్ చూస్తున్నారు కదా, ఒక త్రీ విజిల్స్ అయితే వేపించేసాను. నెక్స్ట్ పప్పు తీసేసి మెత్తగా ఇలా చేసుకున్నాను. హీట్ కొద్ది చల్లారాక మిక్సీలో అయితే ఒకసారి పెట్టేసుకున్నాను అనమాట. ఇలాగే ఎంత నలిపినా సో అదైతే ఫుల్గా మెత్తగా అవ్వదు కదా, అందుకని చెప్పేసి మిక్సీలో పెట్టేసుకుని పక్కకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ సాంబార్ కూడా కట్ చేసేసుకుంటున్నాను. జస్ట్ అత్తయ్య అయితే ఇంటికాంచి కూరగాయలు అవన్నీ పంపారండి. నాన్న వచ్చారు, అందుకు కూరగాయలు అవి పంపారు. నాన్న అలాగే పాలు కూడా పట్టుకొచ్చారు. ఇప్పుడు అవన్నీ కూడా అన్నీ క్లీన్ చేసుకుని అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. సో అందుకే అన్నమాట ఈరోజు మార్నింగే చేసేస్తున్నాను నేను వంట అయితే. చూసారు కదా, సాంబార్కి అన్ని కూరగాయలు వేసుకుంటేనే సూపర్ ఉంటుంది. కానీ ఏ కూరగాయ అయితే నేను తిన్ను, అన్ని సైడ్కి పెట్టేస్తా, ఒక గుమ్మడికాయ ముక్క తప్పించి. సో మనకు ఆ గుమ్మడికాయ ముక్క అయితే ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు కదా. ఇంకో చిన్న మాట అండి, చిన్నప్పుడు మా అమ్మ సాంబార్ అయితే ఆదివారమే చేసేదన్నమాట. సాంబారు అలాగే పప్పు చారు కాసుకుంటాం కదా, ఇలాంటి ఆనపకాయ డప్పలము, గుమ్మడికాయ పులుసు ఇలాంటివన్నీ సండేనే చేసేది. ప్రతి గురువారము, ప్రతి గురువారం కాదు, నాన్న అయితే గురువారం సంతకి వెళ్ళేవారు. సో ఆ సంతకి ఎప్పుడు వెళ్తే అప్పుడు అన్నమాట చికెన్ తెచ్చేవారు పావు కేజీ. ఆ రోజు నైట్ మాత్రం చికెనే అన్నమాట గురువారం నైటు. అంటే దగ్గరగా నాకు తెలిసి మంత్లీ మంత్కి వన్ టైం వెళ్ళేవారేమో అంతే నాన్న సంతకి. ఎందుకంటే పచ్చిమిరకాయలు ఉల్లిపాయల గురించే వెళ్ళేది, మిగతా వెజిటేబుల్స్ అన్నీ ఇంటికాడే కాపిచ్చేసేవారు. సో ఇంకా అందుకన్నమాట మంత్కి ఒక వన్ టైం వెళ్ళేవారు అంతే. ఇప్పుడైతే నేను ఈ వంట అంతా చేస్తున్నాను కదా, ఈ సాంబార్ వాసన చూస్తే అబ్బా అమ్మ నాకు ఎప్పుడెప్పుడు తినేలా అనిపిస్తుంది. సాంబార్ ఎలాగైనా సరే పోపు పెట్టినప్పుడు సాంబార్ వస్తుంది చూడండి వాసన, అది చూస్తేనే సూపర్ అనిపిస్తుంది. ఇంకో మాట అండో, నాకు పెళ్ళప్పటికీ అసలే టీ పెట్టడం కూడా సరిగ్గా వచ్చేది కాదు. వంట అయితే మా అత్తమ్మే నేర్పారన్నమాట. నేను అమ్మాళ్ళ ఇంటికాడ ఏమీ నేర్చుకోలేదు. ఫైనల్గా అయితే వంటల్లో మాత్రం నేను మంచిగా సక్సెస్ అయ్యానండి. నా వంటలు అయితే సూపర్ ఉంటాయి అంట, మా ఇంట్లో అందరూ బాగా మెచ్చుకుంటారు. వంట నేను చేసినా కానీ క్రెడిట్ అంతా అత్తమ్మకే, ఎందుకంటే అత్తమ్మే నేర్పారు కాబట్టి. ఇంకా చూసారు కదా కూరగాయలు, పాలు, ఆ సీతాఫలకాయలేమో అమ్మ పంపేది పాలు. సో అవన్నీ కూడా అన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి కదా. ఈ సీతాఫలకాయలు అయితే ముగ్గాలి కదా, సో దాని గురించి ఇవన్నీ పక్క పెట్టేసుకుంటాను అనమాట. త్రీ కేజీస్ పైనే ఉంటున్నాయండి, దగ్గరగా ఫోర్ కేజీస్ వరకు ఉంటాయి అన్నమాట. ఇవి అమ్మాళ్ళ ఇంటికాడ కాసినాయేనండి, అవి పంపారు. అలాగే ఇవి చిక్కుడుకాయలు మీకు harvesting వీడియోలో అయితే చూపిస్తూనే ఉంటాను. ఈ చిక్కుడుకాయలు ఇప్పుడే స్టార్ట్ అయినాయండి కాపు. ఈ గింజలే వండుకోవాలన్నమాట, సూపర్ టేస్ట్ ఉంటుంది. మా అందరికీ కూడా చాలా ఇష్టము. అది ఎలాగనుకుంటున్నారు, ఒక టమాటా, ములక్కాడ, వంకాయ, అలాగే ఈ గింజలు కూడా వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే చికెన్లో కూడా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి. ఈ బాక్స్ ఏంటా అనుకుంటున్నారు కదా, ఫిష్ అండి. లాస్ట్ టైము మేము ఫిష్లు అయితే చెరువులో పట్టామన్నమాట. నేను బావ అవి కొన్ని డీప్లో స్టోర్ చేశాను. అత్తమ్మేమో మీరు అక్కడ ఉన్నారు కదా వండుకోండి అని చెప్పేసి అత్తమ్మ అయితే పంపేశారు. అలాగే పచ్చిమిరకాయలు కూడా మాకు సరిపడా మంచిగా వస్తున్నాయి. మొక్కజొన్న పొత్తులు కూడా మా ఇంటికాడయేనండి, మా ఇంటికాడే కాస్తున్నాయి అన్నమాట. మీకు నా harvesting వీడియోలో మీరు చూస్తున్నట్టయితే దాంట్లో ఉంటాయి అన్నమాట మొక్కలు. చూడండి ఎంత మంచిగా వచ్చినాయి అంటే గింజలు అస్సలు ఫెయిల్ అవ్వలేదు. పైన అయితే కొంచెం అంతే అన్నమాట, అలాగైంది. చాలా బాగా వచ్చినాయి అంటికాయలు. అంటికాయలు అయితే కొన్నే పంపారు, ఎందుకంటే ఫ్రిడ్జ్ అంతా ఫుల్ అయిపోతుంది కదా ఎప్పుడు అప్పుడే అని చెప్పేసి ఎందుకులే అని చెప్పేసి నాలుగు పంపారనమాట. ఇది గుత్తి బీర, నార్మల్ బీర, గుత్తి బీర రెండు రకాలు ఉన్నాయండి. అలాగే వంకాయలు వంకాయలు కూడా పంపించారన్నమాట. మీకు చూపించడం అయితే ఫోర్ వంకాయలు చూపించాను, ఇంకా బాగానే ఉన్నాయి. గుత్తి బీరలోని పొడుగు గుత్తి బీర, రౌండ్ గుత్తి బీర ఉన్నాయి. ఇవి చెర్రీ టమాటా చూసారు కదా, చిన్నగా ఉన్నాయి చెర్రీ టమాటాలు. ఇవి అయితే ఎక్కువగా లేవు, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. అలాగే దబ్బకాయ, మార్నింగ్ వాటర్ తాగుతాం కదా, వాటర్లోకి నిమ్మకాయ కొనుక్కోవాలి. దబ్బకాయలు అయితే ఇంటికాడే ఉంటున్నాయి కదా అని చెప్పేసి మేము పుల్ల దబ్బకాయ కదా అని అదే పిండేసుకుంటున్నాం అన్నమాట. ఫైనల్గా అయితే చూడండి ఎంత బాగున్నాయి. గోంగూర, అలాగే ఆనపకాయ, పాలు, సీతాఫలకాయలు అయితే అమ్మాలు పంపారు. సో చూసారు కదా, ఇవన్నీ తేవడం ఒక కొంత అండి, మళ్ళీ ఫ్రిడ్జ్లో అన్నీ స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇవి ఒక కొంత. ఫైనల్గా క్లోబిన్స్ అయితే వచ్చేసినాయి అండి. నేను లాస్ట్ టైము నా వీడియోస్లో పెట్టాను అనమాట, క్లోబిన్స్ ఇవేనా అవునా కాదని చాలా డౌట్ ఉండేది నాకు. ఎందుకంటే ఆ ఫ్లవర్ చూస్తే వెరైటీగా ఉండేది, సో అవునా కాదా అనిపించేది. ఫైనల్గా అయితే క్లోబిన్స్ కూడా మనకు స్టార్ట్ అయిపోయినాయి. చూసారు కదా, మన ఇంట్లో పండించుకున్న కూరగాయల పంట అయితే నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్ అన్నమాట. మీకే అనిపించిందో కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. Bye bye friends.